Congress ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 15,000 రూపాయల raitubandu వెంటనే అమలు చేయాలని, raitubandu అడిగిన వారిని చెప్పుతో కొడతారనడం సరికాదని Congress పార్టీ తన విధానాన్ని మార్చుకుని వెంటనే raitubandu విడుదల చేయాలని, కేంద్రంలో అధికారంలోకి వస్తేనే 6 గ్యారెంటీలు అమలు పరుస్తారనడం సిగ్గుచేటని, అధికారంలోకి వచ్చాక ప్రజలను మోసం చేయడం ఎంతవరకు సబబు అని ఈరోజు గుర్రంపోడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పాశం గోపాల్ రెడ్డి అన్నారు. గతంలో Congress హయాంలోనే సర్పంచుల పదవీకాలం పొడిగించారని, ఇప్పుడు కూడా పొడిగించాలని ఆయన అన్నారు. సర్పంచులకు పాత బకాయిలు ఇచ్చేంత వరకు సర్పంచుల పదవీకాలం పొడిగించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు తరి వెంకటయ్య, కూనూరు సైదిరెడ్డి, సయ్యద్ బాబా, సోషల్ మీడియా అధ్యక్షులు మర్లా రమేష్, మండల యువజన ప్రధాన కార్యదర్శి వేముల యాదయ్య, మేకల నాగిరెడ్డి ఇస్మాయిల్, లింగారెడ్డి, బండారు రాము తదితరులు పాల్గొన్నారు.
గుర్రంపూడి మండల కేంద్రంలో ఆఫీసులో కూర్చొని మాట్లాడే విషయం ఏంటంటే, Congress గవర్నమెంట్ ఏదైతే హామీలు ఇచ్చిందో దాంట్లో ఫస్ట్ భాగం raitubandu. రైతులు ఏసంగి నాటు కూడా వేసుకున్నారు. ఇప్పటివరకు raitubandu కార్యక్రమం అనేది చేయటం లేదు కాబట్టి దాన్ని మేము ఖండిస్తున్నాం. మీరు ఇచ్చిన హామీలే మరి 10,000 కాదు, మేము 15 ఇస్తామని చెప్పడం జరిగింది. అది మర్చిపోయి మీరు వేరే వేరే ఏదో చెప్తున్నారు. రైతు బంధువులు 2 ఎకరాలకి ఎకరాలకు వేసి ఎక్కువ మాట్లాడితే బాగుండదని చెప్తూ కొట్టడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదు. ప్రభుత్వం వెతకైనా మార్చుకొని raitubandu ఇమ్మీడియట్లీ రైతులకు మీరు ఏదైతే హామీ ఇచ్చారో, ఎన్ని ఎకరాలకైతే హామీ ఇచ్చారో దాని ప్రకారం వేయాలని నేను మరి brs party తరఫున తెలియపరుస్తున్నా. కంపల్సరీ అమలు చేయాలని కూడా కోరుతున్నా. ఇంకొకటి, మీరు ఏదైతే మరి 420 హామీలు ఇచ్చారో అందులో 6 గ్యారెంటీలను పెట్టి 420 గ్యారెంటీలు ఉన్నాయి. అలా 4 6 కాదు, అందులో అమలు చేయాలంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్ మేము వస్తే తప్ప చేయలేని పరిస్థితి ఉందని మీరే చెప్తున్నారు. ఇటువంటి మోసపూరిత మాటలు చెప్పి ప్రజలను మరి మోసపుచ్చి ఇలా అధికారం చేజిక్కించుకున్నాక మరి మోసం చేసి జారే పరిస్థితి, మాట జారే పరిస్థితి చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని మేము ఖండిస్తున్నాం. కంపల్సరీ Congress ప్రభుత్వము మరి ఏవైతే చెప్పిందో అవన్నీ అమలు చేయాలని కూడా మరి మా గుర్రంపూడి మండల తరఫున మేము అందరము ఖండిస్తున్నాము. దాన్ని అమలుపరచాలని కూడా మీకు మరి చెప్తున్నాము. కాబట్టి దయచేసి ఏవైతే మీరు అన్నారో అవన్నీ కూడా అమలు చేయండి. అమలు చేస్తే మేము సహకరిస్తామని కూడా చెప్తున్నాము. కానీ అమలు చేయకపోతే దానికి పోరాటం కూడా మేము బీఆర్ఎస్ తరఫున మేమంతా ప్రజలు కూడా పోరాటానికి రెడీ ఉన్నారని కూడా ఈ సభలో ఈ సందర్భంగా తెలియబడడం జరుగుతుంది. విషయం ఏంటంటే, Congress ప్రభుత్వం చేసే పని ఏంటంటే, Congress హయాంలోనే 71లో 88లో వాళ్ళకు మరి Congress వాళ్ళే ఆ అప్పుడు మరి పొడిగించిన రెండు 88, 81 నుంచి 71 నుంచి 81 వరకు పొడిగించిన రోజులు ఉన్నాయి. 81 నుంచి 88 వరకు పొడిగించిన రోజులు ఉన్నాయి. Congress హయాంలోనే జరిగినాయి. ఇప్పుడు ఎందుకు మరి Congress వాళ్ళు మరి మా నిధులు ఇవ్వకుండా, సర్పంచులకు నిధులు బకాయిలు చెల్లించకుండా, సర్పంచులకు రావాల్సిన నిధులు, sarpuanch జీతాలు కానీ, sarpuanch చేసిన పనులు కానీ నిధులు ఇవ్వకుండానే మరి ముగించడము ఇది చాలా కరెక్ట్ కాదని కూడా మేము ఖండిస్తున్నాం. అందుకే దయచేసి ఇప్పటికైనా Congress ప్రభుత్వము మరి వెనకకు తీసుకోవాలి. ఎందుకంటే మా నిధులు మాకు ఇచ్చి మా ఏవైతే పనులు ఉన్నాయో అవన్నీ ఇచ్చిన తర్వాత అంతవరకు Congress sarpuanch మా సర్పంచులందరినీ కూడా Congress ప్రభుత్వము కొనసాగించాలని మేము తెలియపరుస్తున్నాం. మీరు ఏవైతే ఇచ్చారో తీర్పును వెనక తీసుకోవాలని చెప్తున్నాం. ఏదైతే మరి మీరు చేశారో, ఏవైతే అధికారులు ప్రకటించారో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలా కష్టపడి సర్పంచులు కొంతమంది భూములు అమ్ముకుని ఉన్నారు, పుస్తమెట్లు అమ్ముకుని ఉన్నారు, కొంతమంది ఆత్మహత్య చేసుకుని ఉన్నారు. ఈ పరిస్థితిలో మరి మీరు వాళ్ళ నిధులు ఇవ్వకుండా, మీరు వాళ్ళ పొడిగించకుండా ప్రత్యేక అధికారులు పెడితే రేపటి నుంచి బిల్లులు వాళ్ళు ఎక్కడ పోవాలి, ఏం కావాలి? కాబట్టి దయచేసి ఇప్పటికైనా Congress ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో దాన్ని ఇంకా తీసుకోవాలని మేము మండల కేంద్రం తరఫున కోరుతున్నాం. జై హింద్, జై.